Welcome to Vision5TV. Vignesh శివన్ను పెళ్లి చేసుకున్న తర్వాత హీరోయిన్ నయనతారలో చాలా మార్పులు వచ్చాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్ అయ్యారు. గతంలో అసలు సోషల్ మీడియాకే దూరంగా ఉండేవారు నయనతార. కానీ ఇప్పుడు తన భర్త, పిల్లల ఫోటోలు, మూవీ అప్డేట్స్ను ఇన్స్టాగ్రామ్లో పంచుకుంటూ తన ఫ్యాన్స్ని కూడా దగ్గర అవుతున్నారు. ఇక నిన్న ఫాదర్స్ డే సందర్భంగా విఘ్నేష్ శివన్ను తన ఇన్స్టాగ్రామ్లో ఓ బ్యూటిఫుల్ పోస్ట్ను పెట్టారు. ఇది చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. విఘ్నేష్ తన కవల పిల్లలైన వియర్ విలగ్లతో ఐనికిన్ బాహుబలి సన్నివేశాన్ని రీక్రియేట్ చేశారు. శివగామి నీటిలో మునిగిపోతూ బాహుబలిని ఎలా అయితే ఒక్క చేతిలో పైకి లేపి ఉంచుతుందో అదే సీన్ను విఘ్నేష్ రీక్రియేట్ చేశారు. విఘ్నేష్ నీటి అడుగును ఉండి తన పిల్లలను అలా చేతితో పట్టుకుని ఫోటో తీసుకున్నారు. ఈ ఫోటోలను షేర్ చేస్తూ విఘ్నేష్ ఇలా క్యాప్షన్ ఇచ్చారు: my dear Baahubali 1 and 2, మీ ఇద్దరి మూలంగానే నాకు ఇది హ్యాపీ ఫాదర్స్ డే. మీ ఇద్దరితో లైఫ్ చాలా బాగుంది. లవ్ you Veer ఉలగ్. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ ఫోటోలు అదిరిపోయాయి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక కెరీర్ పరంగా విఘ్నేష్ శివన్ స్టార్ హీరో అజిత్తో సినిమా చేయవలసి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆయన చివరిగా చేసిన చిత్రం కాతువాకల రెండు కాదల్. విజయ్ సేతుపతి, నయనతార, సమంత ఇందులో యాక్ట్ చేశారు. కన్మణి కాంబో కతిజా పేరుతో ఈ సినిమా తెలుగులో కూడా డబ్ అయి రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర తీవ్రంగా నిరాశపరిచింది. 2022లో ఈ సినిమా రిలీజ్ కాగా అప్పటి నుంచి విఘ్నేష్ నుంచి మరో చిత్రం రాలేదు. మరోవైపు నయనతార మాత్రం వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. గత ఏడాది ఆమె నటించిన 3 చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఇందులో షారుఖ్ ఖాన్తో చేసిన జవాన్ సినిమా బ్లాక్ బస్టర్ కాగా అన్నపూరాణి, ఇరవైన్ చిత్రాలు పర్వాలేదనిపించాయి. ఇక ప్రస్తుతం ఆమె చేతిలో అరడజన్ పైగా ప్రాజెక్టులు ఉన్నాయి. కేజీఎఫ్ హీరో ఎస్ కొత్త సినిమా టాక్సిక్ సహా టెస్ట్, డియర్ స్టూడెంట్స్తో పాటు మరో 3 చిత్రాలు లైన్లో ఉన్నాయి. ఇక టాలీవుడ్ నుంచి కూడా నయన్కి మంచి ఆఫర్లు వస్తున్నాయి.